Welcome to PS VGR NEWS.
Bochili మండలం లింగారెడ్డిపల్లి గ్రామానికి చెందిన దివ్యాంగుడు దాసరపల్లి వెంకటరమణ తప్పుడు కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు ఆ ముసుగులో బర్రెలు, గొర్రెలు, మేకలు దొంగతనాలు చేస్తూ ఈజీ మనీకి అలవాటు పడి తప్పుడు కేసులు పెడుతూ సొంత అన్న, తమ్ముడు, బంధువులనే తేడా లేకుండా కేసులు పెట్టి మానసిక క్షోభకు గురి చేస్తూ సునకానందం పొందుతున్నాడు. కరెంటు బిల్లు కట్టమంటే వాళ్ళ మీద కేసులు, అంగన్వాడీ కోడిగుడ్లు అడిగితే వాళ్ళ మీద కేసులు, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించవద్దు అంటే మహిళల మీద కేసులు, ఇలాంటి వందల కేసులు పెడుతూ జనాలను భయాందోళనకు గురి చేసి గ్రామాన్ని శాంతి భద్రతా విషయంలో నాశనం చేస్తున్నాడు. మద్యం సేవించడం, కేసులు పెట్టడం, డబ్బులు డిమాండ్ చేసి 500, 1000 రూపాయలకు కేసులు విత్డ్రా చేయడం మరియు పొలాలు అన్ని డబ్బులు తీసుకోవడం, మళ్ళీ వాళ్ళ పొలాల్లో ఉన్న నిమ్మ చెట్లను, మిరపు చెట్లను వాళ్ళ ముఠాదిగా నరికించడం, డబ్బులు డిమాండ్ చేయడం, ఇదే ఆయన నైజం. దానికి తోడుగా వాళ్ళ భార్య Venkataramanamma, D Venkatesh, V Anil, CH Venkatesh, P Santosh తోడుగా ఉంటూ బర్రెలను, గొర్రెలను దొంగతనం చేసే దాంట్లో అతని అనుచరులుగా ఉంటూ ఒక ముఠా మాదిరిగా ఏర్పడి జనాలను భయాందోళనకు గురి చేస్తున్నారు. మరిన్ని కేసులు పెట్టిస్తూ జనాలను భయాందోళనకు గురి చేస్తున్నారు. అందుకోసం స్థానిక వెంకటగిరి సర్కిల్ ఆఫీస్ నందు బాధితుల కోడును సీఐ ఏవి రమణకి తెలియజేశారు. అతని మీద సమగ్ర విచారణ చేసి తప్పుడు కేసుల నుండి మిమ్మల్ని కాపాడుతానని సర్కిల్ ఇన్స్పెక్టర్ బాధితులకు హామీ ఇచ్చారు.
వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వచ్చేసి తిరగొట్టేసి వాడిని అడ్డం పెట్టుకున్నాడు. అడ్డం పెట్టుకొని వీళ్ళు బాగా నిమ్మ తోట బాయ్. నేను అప్పుడు కూడా వాళ్ళ అమ్మకు పోయి చెప్పినాను, నీ చేను అమ్మేసినాడు నీ కొడుకు, దాన్ని ఏంది అంటే మాకు పని లేదన్నాడు. ఇప్పుడు ఏమో సార్ వచ్చేసి తిరగొట్టేసి వీళ్ళు నిమ్మ చెట్లు బాయ్ అన్ని సార్ చేసుకున్నారు. తిరగొట్టి వాడు నిమ్మ చెట్లు నరికిచ్చేసి మనిషిని పెట్టి అదైతే కిందనేసి బావి చేసేసి వాళ్ళు అయ్యో వాళ్ళ వాళ్ళే కుంటోడు వాళ్ళే, వాళ్ళ అక్క కొడుకులు వాళ్ళ మేనమామ కొడుకులే కొట్టేసినారు.
ఎవరెవరు నరికారు?
నేను అప్పటికి అడిగిన ఎవరే ఇది ఈ పని చేస్తాను, ఆ రోజు నేను అమ్మొద్దని చెప్పినాను అంటే నిన్ను మనసులో పెట్టి కొట్టిస్తాను లంజా, నీకేమే మా స్థలంతో పని అని అడిగినాడు. అప్పటి నుంచి నా బిడ్డని నాకు దూరం చేసి నాతో పలకడు,
మీ బిడ్డ కూడా ఆడుతూనే ఉండేవాడు.
ఓడితోనే ఉండడు. నా ఓడి మాట ఎంత నా మాట ఎంత లేదు. కాకమమ్మ ఆ రోజు నేను అమ్మొద్దన్నాను కదా, నువ్వు అమ్మినావు కదా, నీ పొద్దు అంటే నీకు ఎందుకమ్మా అర్థం తిరగాల, నీకు తెలవదు అన్నది. ఇప్పుడు మేమేం
మొబైల్ లేకుండా ఒక కేసు తహసీల్దార్ మీద మేము తట్టుకోలేకుండా మేము ఇచ్చిన చేస్తున్నాం.
మీ మీద కూడా పెట్టారు.
అంత బాగా చేతులు బాగా సాఫ్ చేసిన తర్వాత గేటు కొట్టింది. గేటు కొట్టి
స్టేషన్లో ఉంటావు నా కొడకని చెప్పి నాకు నా ముందరే కోసుకొని అంబులెన్స్ తెప్పించి కేసు పెట్టారు సార్.
ఏ ఊర్లో?
లింగారెడ్డిపల్లిలోనే సార్. ఆ దొంగ బర్రెలు ఎత్తేసి ఓజిలి మండలం సార్.
లింగారెడ్డిపల్లి ఏ మండలం అది?
ఆ దొంగ బర్రెలు నైట్ ఎత్తేసి, నైట్ నైట్ ఎత్తేసి బర్రెలు పలానోడు ఎత్తేసాను నా మీద కేసు కోసుకొని కేసు పెట్టారు సార్.
ఓజిలి మండలం. ఓజిల్లో పెట్టారు.
ఓజిల్లోనే సార్. నా మీద 4 ఉన్నాయి సార్. మన రేపు 10వ తేదీ ఒకటి సార్. మొన్న నెలలో పోయించినాను సార్ వాయిదాలకు. నా భార్య నేను తిరుగుతున్నాను సార్.
తప్పుడు కేసులు, అన్ని తప్పుడు కేసులు.
అన్ని తప్పుడు కేసులే సార్. మంచి కేసు ఒక్కటి పెట్టలేదు సార్. మా మండలంలో అడగండి సార్ కావాలంటే. ప్రతి ఒక్కరిని చేపిస్తున్నాను సార్.
ఇప్పుడు మేము అసలు ఏమనేది ఏమి లేదు. వాడికి ఎప్పుడు తాగినాడంటే ఆ పొద్దు పోసుకోవటమా, కేసులు పెట్టడం. ఒక నెలలో నా మీద 13 కేసులు పెట్టినాడు. ఒక నెల ఓజిల్లోనే 13 కేసులు పెట్టాడు.
ఓజిల్లోనేనా? ఓజిల్లోనే.
13 కేసులలో మొన్న కూడా సార్ నేను వాయిదాలు పోయిస్తే ఎంతమంది, మేము 7 మంది పోయినాం.
మరి అవి ఫాల్స్ అని చెప్పి రాయలేదా వాళ్ళు పోలీసు వాళ్ళు?
ఏం రైట్లో బోర్డుని చూసి ఆ అమ్మాయిని చూసి
అంబులెన్స్లో పెట్టి చేసింది సార్. అంబులెన్స్లో పోతున్నా సార్ కేసులు, అంబులెన్స్లో పోతున్నా. అందుకని వాళ్ళు
వాళ్ళు అసలు ఇద్దరు ఇద్దరు ఎక్కలేక
కాదు, కేసులు ఫాల్స్ కేసు అని రాయట్లేదా పోలీసు వాళ్ళు?
రైటులే రైటులే రైటులే
కొన్ని వాయిదా పెట్టినారు, కొన్ని ఆడ పెట్టేస్తున్నారు.
అందులో వీళ్ళిద్దరు ఎక్కలేంగలేపోయా పిల్లకాయలు చూసుకుని పోతుందా, ఇంక ఓల్దే సెల్లుబాటు అవుతున్నారు. మేము ఎన్ని చెప్పినా కూడా మాదైతే అసలు సెల్లుబాటు లేదు.
ఓజిలి మండలంలో
ఓజిలి మండలం
మేము ఇప్పుడు మా దగ్గర విచారణ చేస్తున్నాము. అది తప్పుడు కేసు ఇస్తే తప్పుడు కేసు తీసేస్తాం.
మొన్న అయితే నిమ్మ చెట్టు కింద అయితే ఓళ్ళు దబ్బనిచ్చి ఎవరు ఓలే దానికి నన్ను
అర్థమైందా? ఖచ్చితంగా అతని మీద చర్య ఉంటుంది.
బాలాపల్లి ఎస్ఐ గారు వచ్చి చూశాడు, అన్నీ చేశాడు.
ఎందుకంటే వీళ్ళు కొనుక్కున్నది మాట వాస్తవం. అది వీళ్ళు కొనుక్కున్న మాట వాస్తవము.
అసలు వాడు పట్టుకుపోయి వేసింది ఏది లేదు.
వీళ్ళు ఆల్రెడీ మొన్న డిఎస్పీ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు.
వచ్చింది.
నేను కూడా వచ్చాను. అది మేము కొనుక్కున్న మాట వాస్తవం.
మేము కూడా సాక్షి సంతకం పెట్టినాం సార్. డబ్బు పెట్టినాం.
పోతాను సార్.
బాలాయపల్లి మండలం
400 అయిపోయినాయి సార్. 3 ఏళ్ల క్రితం, 4 ఏళ్ళు అవుతుంది.
4 సంవత్సరాల క్రితం.
2 సంవత్సరాల తర్వాత నేను నోటీస్ పంపించాను సార్, రాలా. సరే 6 నెలల తర్వాత ఎందుకు చిన్నదే కదా అని చెప్పి అమ్మేసాను సార్. తర్వాత వచ్చి కాగితం తీసుకొచ్చి నాకు వస్తువు కావాలి. సరే అది లేదురా, దానికి సంబంధించి ఇస్తాను, లేదంటే దానికంటే ఒక నాకు అంటే వినకుండా నేరుగా వెళ్ళిపోయాడు సార్. మామూలుగా వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయాడు అని అనుకున్నాను సార్. ఒక అరగంట తర్వాత బాలాపల్లి ఎస్ఐ గారు ఫోన్ చేశారు, మీరు ఎక్కడున్నారంటే జైలు అంటే సార్ వస్తారా అంటే వస్తాను సార్ అని వచ్చేసరికి చెప్పే విషయాలు చెప్తే ఆ అబ్బాయిని అరిచాడు, ఏందిరా ఏంటో తీసుకొచ్చావంటే. తర్వాత మళ్ళీ పక్కకు పిలిచి ఏదో అట్ట చేసుకొని అయినా ఎందుకు అట్లా ఏడంటే అటు తిరిగి వెళ్తాడు,
ప్రతిదానికి అందరినీ కేసులు పెట్టి ఇరికిస్తుంటాడు
కోసుకుంటాడు, ఎక్కడికైనా వెళ్తాడు ఫ్లాట్లు. మళ్ళీ ఆడ పోయి కాగితం ఇచ్చారు సార్ ఎస్ఐ.
ఓజిల్లో.
ఫోన్ చేయించారు సార్, ఫోన్ చేసి చెప్పారు సార్ నేను మాట్లాడతానని చెప్పి సార్కి ఏం చెప్పారో మరి నాకైతే గుర్తులా, నేను ఏం చేయలే. అది నేనైతే రెండు రోజుల తర్వాత తీసేసి గూడూరులో కొత్త ఇప్పించేసాను సార్. మనకి గొలుసులే మనకి ఇవ్వాల్సిన అయితే ఏమి ఇలా మనకు మామూలుగా పెట్టుకుంటాం కదా, ఉంటుంది కదా, ఆ డబ్బులు కూడా ఇలా అక్కడి నుంచి ఆ నుంచి వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేయించి ఇలా చేశారు. సరే ఇంకెందుకు అని చెప్పి 2 రోజుల తర్వాత ఆయన గూడూరుకు రా తీస్తానని చెప్పి తీసేసాను. సాక్ష్యం కూడా వాళ్ళు అప్పేశారు.
అది అతను ఈ సార్ పెడితే వాడు పెట్టుకోలేక ఈ సార్ ఏదో దాన్ని ఎవరికి ఇచ్చినట్టు ఏమైపోయింది, ఒరే పోతే పోయిన మంది అయినా నేను తీసిస్తాను మళ్తాడన్న. ఆ రోజు కూడా అన్న గూడూరు అవి నీకు బాబు సార్ డబ్బులు లేవు.
ఆడికొచ్చి తాగేసి స్కార్పియో నంచుకొని ముందు ఆగడు, స్కార్పియో నంచుకొని ముందు ఆగడు. చూడండి సార్, స్కార్పియో నంచుకొని మాత్రం ముందు ఆగేది అసహ్యంగా ఆడుతుంది. పొద్దు పోతే వాడు కుళ్ళు తెలియట్లే.
తాగితే వాడు ఏం మాట్లాడాడు?
డబ్బులు లేకపోతే ఏదో ఒకటి పాత
ఏ ఊరు వాంది అసలు?
వాడు లింగారెడ్డిపల్లి.
లింగారెడ్డిపల్లి అంటే మనకి ఓజిలి మండలం.
కాకులూరు జార్లపాలెం మధ్య లోపల పోతుంది.
ఇది అత్తగారి ఇల్లా? కాంకూరు అత్తగారి ఇల్లు, బాలాయపల్లి.
అత్తగారు వచ్చి
ఇంటికాడ అది కాక రైతుల కాడ కూడా అప్పు తెచ్చుకున్నాడు సార్.
ఇప్పుడు అంటే చెప్పేది కూడా ఏంటంటే కై నాది, నువ్వు అనేది అది ఎవరికి ఇచ్చావు డబ్బు అంటున్నాను.